ఈ రోజున ఆరాధన అంతా మేము జరిగించుకోవడానికి కృప చూపించారు. మా ప్రియులు, నీ బిడ్డలు, ఆత్మీయులు నా తండ్రి మరి దయాకర్ సార్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ ప్రాంతంలో అనేకులకు ఆశీర్వాదకరముగా నీ కుమారుని మీరు నిలబెట్టారు. తనకు నీ పట్ల ఉన్న నమ్మకము, భక్తి, మంచి విశ్వాసము, మంచి మనసును బట్టి నీకు వందనాలు. వారి నాయకత్వాన్ని మీరు ఆశీర్వదించండి, బలపరచండి. వారి పక్కన ఉన్నటువంటి ప్రభావ వారి బృందాన్ని మీరు దీవించమని మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా.
అనుకుంటాం. ఇప్పుడు నేనున్నా, ఓడిపోవచ్చు, నాకేం ఇబ్బంది లేదు. ప్రజలకు కూడా తెలిసి వస్తుంది, దయాకర్ ఉన్నప్పుడు ఎట్లుండే ఇది తెలిసి రావాలి కూడా. నేను ముప్పై ఐదేళ్ళు వరుస గెలిపించారు ప్రభు ఆశీర్వాదంతో. నేను ఎమ్మెల్యే కాకముందు ఎక్కడికి పోయినా ఎరికాను. ఫస్ట్ ఫస్ట్
ఇజ్రాయెల్
ఏడికి తెలిసింది, ఆడికి పోయి దర్శనం చేసుకొని ఆడ రెండు రోజులు ఉండి ఆశీర్వాదం తీసుకొని వచ్చిన. అప్పటి నుంచి గెలుపు నడుస్తూనే ఉన్నది. ముప్పై ఐదేళ్ళు గెలిచిన, చాలా హ్యాపీ. తెలంగాణ రాష్ట్రంలో నా అన్నిసార్లు గెలిచింది ఎవరు లేరు, ఒక కేసీఆర్, మన నేనే.
ఎవరు లేరు.
అది గొప్పతనం. ఒకసారి ఓడిపోయినంత మాత్రాన నేను బాధపడుతున్నాను, బాధ ఏం అవసరం లేదు. మనం బాధపడద్దు. మన తప్పు జరుగు, మనకి ఇబ్బందులు జరుగుతాయి. ఇబ్బంది జరిగినప్పుడే గట్టిగా ఎదుర్కోవాలి తప్పకుండా. చాలా సంతోషం.